హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను strawberry jelly రెసిపీ అనేది చూపించబోతున్నాను. ఇది ఈజీగా టూ మినిట్స్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ముందుగా మనం రెడీమేడ్ స్టోర్లో దొరుకుతుందండి ఈ పౌడర్. ఈ పౌడర్ తెచ్చుకుని దీని ఎక్స్పైరీ డేట్ అనేది చెక్ చేసుకుని యూస్ చేయడం చాలా మంచిది. ఇది ఓపెన్ చేయగానే ఇందులో ఒక కవర్ ఉంటుంది. దీన్ని కట్ చేసుకుంటే ఇందులో పౌడర్ ఉంటుంది. ఇది ఒక బౌల్లో వేసుకుని ఇందులో స్పూన్ సహాయంతో ఉండలు లేకుండా మెత్తగా చేసుకోవాలి. ఇది అసలు ఏమీ ఉండకుండా ఇదిగో స్మూత్గా వీడియోలో చూపించినట్టుగా ఉండాలి. దీనికి ముందుగా హాట్ వాటర్ అనేది పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ హాట్ వాటర్ ఉంటే సరిపోతుంది. ముందుగా వాటర్ ఉంది కదా, అందులో ఈ హాట్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకుంటేనే బాగుంటుందండి. మొత్తం కరిగేంత వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా స్పూన్ సహాయంతో బాగా కలుపుకుని ఇది కరిగిన తర్వాత ఇంకొక బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని మనం టూ అవర్స్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకోవడం వల్ల ఆ జెల్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇలా జెల్ ప్రిపేర్ అయింది చూసారు కదా, దీన్ని నైఫ్ సహాయంతో చుట్టూ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీకు ఎలా